Proddatur assembly ticket బీసీలకు ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీని ఓడించి తీరుతామని స్పష్టం చేశారు బీసీ చైతన్య సమాఖ్య నాయకులు. బుధవారం స్థానిక బీసీ చైతన్య సమాఖ్య కార్యాలయంలో బీసీ నాయకులు బొర్రా రామాంజనేయులు, పాణ్యం సుబ్బరాయుడు, సందు శివనారాయణ, రఘురామయ్యలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల ఓట్లతో అధికారం అనుభవిస్తున్న నాయకులు ఏ ఒక్కరూ కూడా బీసీలకు సీట్లు ఇవ్వాలని ఆలోచించకపోవడం దారుణమన్నారు. బీసీలు ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్ అడుగుతున్నారన్న సమాచారాన్ని కూడా పార్టీ అధిష్టానానికి ఇవ్వకుండా ఓ సామాజిక వర్గం ఉద్దేశ్యపూర్వకంగానే అడ్డుకుంటోందని వారు విమర్శించారు. ఇకనైనా ప్రొద్దుటూరులో అత్యధికంగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మద్దతుతో ముందుకొచ్చిన బీసీలకు టికెట్ కేటాయించకపోతే టీడీపీని ఓడించి తీరుతామని బొర్రా రామాంజనేయులు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక, బీసీల ఓటుతోనే గెలుస్తూ వస్తుంది అనుకున్నటువంటి పార్టీ అధిష్టాన వర్గం కూడా ఈ రోజు వరకు ప్రొద్దుటూరు కాన్స్టిట్యూషన్లో బీసీలు గుర్తించలా. మరి మేము ఈ యొక్క శాసనసభ ఎన్నికకు మేము కూడా ఉన్నాము, మాకు టికెట్ ఇవ్వండి, మేము అత్యధికంగా ఓటుతో మేము గెలిపించుకుని మా అభ్యర్థి గెలిపించుకు వస్తామని చెప్పేసి మేము టికెట్ ఆశించినప్పటికి కూడా పార్టీ అధిష్టాన వర్గం మమ్మల్ని ఈ రోజు వరకు గుర్తించలే. మరి దానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు ఈ యొక్క మా యొక్క మెసేజ్ను, మా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, ఇక్కడ ఉన్నటువంటి బీసీల అత్యధికంగా ఉన్నటువంటి బీసీల ఓట్లను గుర్తించి ఈ విషయాన్ని అధిష్టాన వర్గానికి వాళ్ళు చేరవేయడం లే. ఎందుకంటే వాళ్ళందరూ ఓసీలే కాబట్టి మా ఆధిపత్యం ఎక్కడ పోతుందో బీసీలకు ఇస్తే అనే యొక్క ఆలోచనతో ఈ రోజు వరకు కూడా బీసీలను వాళ్ళు దృష్టిలో తీసుకొని బీసీల యొక్క ప్రభావితాన్ని అధిష్టానానికి చేరవేయటం లే. ఎంతసేపు ఉన్నా ఈ రెడ్డి ఈ రెడ్డి లేకపోతే ఆ రెడ్డి, ఈ ఇద్దరు రెడ్లు లేకపోతే కనుక నాన్ లోకల్ అయినటువంటి వేరే నియోజకవర్గంలో ఓటు వాళ్ళకు వాళ్ళకు టికెట్ ఇవ్వలేకపోతే వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ అడగడం అంటే వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి అధిష్టాన వర్గం కూడా ఆలోచన చేయడం అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది. ఎంతసేపు ఉన్నా రెడ్లకు రెడ్లకు ఇవ్వాల్సిందే, రెడ్లనే ఉండాలని చెప్పారంటే ఎందుకు అంత వాళ్ళు ఆలోచన చేస్తున్నారు? ఇక్కడ బీసీల ఓట్లు ఇన్ని పెట్టుకొని కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలము పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికే కావాలా టికెట్, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి ఎందుకు వాళ్ళు ఆలోచన చేస్తున్నారు?
ప్రొద్దుటూరులో ఏ రెడ్డికి ఇచ్చినా కూడా ఇప్పుడు పరిస్థితుల్లో ఇక్కడ ఓడిపోవడం ఖాయము, పార్టీ నష్టపోతుంది. ఇక్కడ ఏ రెడ్డి వర్గానికి ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా పార్టీ ఓడిపోవడం ఖాయం. పార్టీని ఓడించడం కూడా మేము ముందుకున్నాం. ఎందుకంటే మమ్మల్ని ఇప్పుడు గుర్తించలేదో, పార్టీకి మేము చేసిన సేవలు మర్చిపోయి మమ్మల్ని గుర్తించకపోయినప్పుడు మేము కూడా పార్టీని ఎందుకు గుర్తించాలి? మేము కూడా గుర్తించాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు అందరం కలిసి కలిసికట్టుగా ఒక వేదిక మీదకి వచ్చాం. ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేమందరం కలిసికట్టుగా బీసీలకు టికెట్ ఇస్తే గెలిపించుకుంటామని చెప్పేసి ఈ మధ్య సంఘీభావం తెలపడం జరిగింది. ఇది పబ్లిక్ ప్రజలకు తెలుసు, పార్టీకి కూడా తెలుసు. ఈ విషయాలన్నీ కేవలము మభ్యపెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కలుషితం చేసి ఈ ఈ యొక్క విషయాన్ని అధిష్టాన వర్గానికి తెలియజెప్పకుండా లోకల్ లీడర్స్ అంతా మభ్యపెడుతున్నారు. దానివల్ల బీసీలు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ఇప్పుడైనా సరే మేలుకొని మాకు బీసీలకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మేము ఇప్పుడు ఏ రెడ్డికి గారికి టికెట్ ఇచ్చినా కూడా మేము ఇంటింటికి ప్రచారం చేసి తప్పనిసరిగా మేము పార్టీ ఓడిపోయేదానికి కారణమవుతాం. ఎందుకంటే మాకు ఇంత ఉన్నప్పుడు కూడా, ఇన్ని ఏళ్ళప్పుడు మేము సేవ చేసి ఇన్ని ఏళ్ళు ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ మేము మా ఓటుతో వాళ్ళు గెలిచి సీట్లు వాళ్ళవి, ఓట్లు మావి. ఇది ఇక మేము ఇక్కడి నుంచి మేము భరించలేము. తప్పనిసరిగా ఈ ట్రిప్ అయినా సరే మాకు ఇప్పటికైనా సరే పార్టీ అధిష్టానం గుర్తించి మాకు తప్పనిసరిగా టికెట్ ఇస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు అందరం కలిసే దాదాపు ఎనభై పర్సెంట్ ఓట్లు మావి ఉన్నాయి. తప్పనిసరిగా మేము నూటికి రెండు వందల పర్సెంట్ మేము ఇక్కడ మాకు టికెట్ ఇస్తే రెండు వందల పర్సెంట్ మేము గెలిచి తీరుతాం. ఒకవేళ అట్లా ఇవ్వకపోతే కేవలం రెడ్డి గారికి ఇస్తే రెడ్డి గారు వాళ్లకు బంగారు తట్టలో పెట్టి అవతల పార్టీకి ఇచ్చిన కారకులు అవుతారు. పార్టీ ముఖ్యంగా ఇది గమనించాలి. గతంలో కూడా అట్లే చేసి తప్పటడుగు వేసి అధిష్టానం ఈ దినము టికెట్ ఎమ్మెల్యే అవతల వైసీపీకి పోవడం జరిగింది. ఇతరు అట్లా పోవడానికి మేము ఎంత మాత్రము సుముఖంగా లేము. ఏది ఏమైనా మేము రంగంలోకి దిగుతాం. ఖచ్చితంగా మాకు టికెట్ ఇవ్వాలి. రంగంలో దిగి మేము పార్టీని మేము మాకు టికెట్ ఇస్తే తప్పనిసరిగా నూటికి రెండు వందల పర్సెంట్ మేము గెలుచుకుంటాం.